జై బోలో గణేష్ మహారాజుకి జై. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు అత్యంత మహావైభవంగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి బంధుమిత్రాదులందరికీ, భక్తులందరికీ మరియు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ యొక్క ఆగస్టు నెల మూడవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలు మరియు భక్తులంతా కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని మీ వంతు సహాయ సహకారములు అందించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఆగస్టు నెల మూడవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు వత్సవాయి గ్రామవాస్తవ్యులు కొత్త వెంకట నరసింహారావు గారు, ఆదిలక్ష్మి గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు కొనకంచి నరేంద్ర గారు, నాగలక్ష్మి గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు తొండపు కిషోర్ కుమార్ గారు, లక్ష్మీదేవి గారి దంపతులు, లింగాల గ్రామ వాస్తవ్యులు చెల్లా సునీల్ కుమార్ గారు, రేణుకా గారి దంపతులు, పైనంపల్లి గ్రామ వాస్తవ్యులు మాటూరి శేషగిరిరావు గారు, సుగుణా గారి దంపతులు, గౌరవరం గ్రామ వాస్తవ్యులు జానకి స్కూల్ వారు యాజ యాజమాన్యం, మక్కపేట గ్రామ వాస్తవ్యులు సరిపినేని నారాయణరావు గారు, ప్రభావతి గారి దంపతులు, ఖమ్మం పట్న వాస్తవ్యులు లంకెల సూరారెడ్డి గారు, పద్మ గారి దంపతులు, విజయవాడ పట్టణ వాస్తవ్యులు కొల్లా లక్ష్మీ నారాయణ గారు, రాజేష్ గారు, లక్ష్మీ ప్రణీత గారు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు కనమర్లపూడి శ్రీరాములు గారు, శ్రీదేవి గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు షేక్ ఉస్మాన్ షరీఫ్ గారు, భీమవరం గ్రామ వాస్తవ్యులు భీమవరపు సీతారాంబాబు గారు, ఇందిరా గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బొంత అంకమరావు గారు, సీతమ్మ గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు కట్టా వెంకటనారాయణ గారు, సీతా గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు సూర్యదేవర శ్రీకాంత్ గారు, శ్రీకాంతి గారి దంపతులు, నరసాపురం గ్రామ వాస్తవ్యులు జక్కుల గోపాలరావు గారు, స్నిగ్ధ గారి దంపతులు, బెంగుళూరు పట్టణ వాస్తవ్యులు గొడితాల అనన్య గారు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు కారుమూరి కోటిరెడ్డి గారు, శాంతకుమారి గారి దంపతులు, ఖమ్మం పట్టణ వాస్తవ్యులు గుడిపాటి కళ్యాణ్ గారు, మౌనిక గారి దంపతులు, సింగవరం గ్రామ వాస్తవ్యులు చిందు అనుమయ్య గారు, సింగమ్మ గారి దంపతులు, పెనగంచిప్రోలు గ్రామ వాస్తవ్యులు భవనారి మాధురి గారు, భీమవరం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు పాశం ముత్తమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం, నందిగామ పట్న వాస్తవ్యులు మల్లెంపాటి అనుష్ గారు, తేజస్వి గారు దంపతులు మరి తేజస్వి గారి పుట్టినరోజు సందర్భంగా మరి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ అన్నదాతలందరూ కూడా స్వామివారి యొక్క సన్నిధికి శనివారం ఉదయం పదకొండు గంటలకు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.